హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది కోమటి చెరువు, సిద్దిపేటలో కోమటి చెరువు పార్కింగ్ ఏరియా అండి. మనకి పక్కన ఇంకొక పార్క్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కోమటి చెరువు వెళ్ళబోతున్నాం చూడ్డానికి, సస్పెన్షన్ బ్రిడ్జ్ చూడ్డానికి వెళ్తున్నాం. ఇంకా కొంచెం నడవాల్సి ఉంటుంది మనం. చూడండి, ఇక్కడైతే మ్యూజిక్ హాల్ అని ఉంది, ఏదో గేమ్ వరల్డ్ అది. చూడండి, కోమటి చెరువు పార్క్ అని రాసింది కదా, పురపాలక సంఘం సిద్దిపేట. నైట్ బాగుందనేసి మేము కొంచెం లేట్గానే వెళ్ళాము, అరౌండ్ సిక్స్ కల్లా అలా వెళ్ళాము. చూడండి, లైటింగ్స్ అప్పుడే కొంచెం అంత క్లియర్గా లేవు, ఇంకా కొంచెం నైట్ అయితే మనకి చాలా బాగుంటుంది నైట్ వ్యూ అనేది. ఇక్కడ స్టోన్స్కి కూడా చాలా కలర్ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేటివి వేశారు కదా. ఇది చాలా బాగుంది కదా, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్లేస్లో. ఇదే మన సస్పెన్షన్ బ్రిడ్జ్ చాలా కలర్ఫుల్గా ఉండింది. టెన్ రూపీస్ టికెట్ అండి, కోమటి చెరువు ఎంట్రన్స్ టెన్ రూపీస్. అలాగే ఈ బ్రిడ్జ్ పైనకి ఎక్కడానికి కూడా టెన్ రూపీస్ టికెట్ ఉంటుందండి. ఇది two forty one meters length ఉందండి, ఫోర్ ఫీట్ విడ్త్ ఉంటుంది ఈ బ్రిడ్జ్ అనేది. ఒకటే టైంలో టూ హండ్రెడ్ పీపుల్ వెళ్ళొచ్చండి, వాక్ చేయొచ్చు లేదా నిలబడవచ్చు ఈ బ్రిడ్జ్ మీద, అంత కెపాసిటీ ఉంటుంది. టూ హండ్రెడ్ పీపుల్ని ఎక్కొచ్చు అన్నమాట. మంగళూరుకు చెందిన గిరీష్ భరద్వాజ్ అనే పర్సన్ ఈ బ్రిడ్జిని నిర్మించారన్నమాట. అతన్ని బ్రిడ్జ్ మ్యాన్ అని కూడా అంటారంట. అతనికి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. సో చాలా స్ట్రాంగ్గా బ్రిడ్జ్ అనేది కట్టడం జరిగిందనమాట. చూడండి, ఇదంతా లైటింగ్స్ ఎంత బాగుందో. ఇది బోటింగ్ అండి, మేము వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయింది, సిక్స్కే క్లోజ్ అవుతుందంట. మేము వెళ్దామనేసి అక్కడ దాకా వెళ్ళాము, క్లోజ్ అయిపోయిందని చెప్పారు. స్పీడ్ బోట్ మాత్రం ఉందండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, different different colours of lights వేశారు. మేము ఇప్పుడు బ్రిడ్జ్ పైన నడుస్తున్నాం.
అక్కడ కొంచెం కనిపిస్తుంది కదా, అది లేజర్ షో అండి. మేము వెనక సైడ్ నుంచి తీసాను అది వీడియో. ముందు సైడ్ నుంచి మనకి పిక్చర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటుంది మనకి. నేను వెనక నుండి చూ తీసాను కాబట్టి ఏం కనిపించట్లేదు మీకు. ప్రీవియస్ వీడియోలో లేజర్ షో అనేది కనిపించింది కదా, అది ఫ్రంట్ సైడ్ నుంచి తీసింది. ఇదే బ్రిడ్జ్. ఇది దాటాక మనకి ఇంకా అడ్వెంచర్ పార్క్ ఉంటుంది, రూబీ నెక్లెస్ ఉంటుంది, నైట్ గార్డెన్ ఉంటుంది. బ్రిడ్జ్ ఇక్కడ ఇటు సైడ్ స్టార్టింగ్లో కూడా కొన్ని పిల్లల గేమ్స్ ఉన్నాయి. సో దాటాక ఇంకా బాగుంటుందండి, నడవడం బాగానే ఉంటుంది, మనకు వర్కౌట్ అయిపోతుంది ఇంకా ఆ డేకి ఇక్కడికి వెళ్తే. రిఫ్లెక్షన్ అనేది లైట్స్ది చాలా బాగుంది కదా వాటర్లో పడితే. నడుస్తూనే ఉన్నాము నడుస్తూనే ఉన్నాము, ఇంకా ఏం రావట్లేదు. ఇది లాస్ట్ టైం నేను ఎగ్జిబిషన్ వీడియోలో చూపించాను కదా, వాటర్ బెలూన్లో పిల్లలు ఎక్కి దాన్ని ఇట్లా నెట్టాలన్నమాట, అది కూడా ఉంది ఇక్కడ. ఇది రూబీ నెక్లెస్ సిద్దిపేట అండి, ఇక్కడే కూర్చుంటాడు. సిద్దిపేట మోడల్ అనేసి ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కదా, తను ఇక్కడే కూర్చుంటాడండి. అక్కడ కూర్చున్నాడు కదా చైర్లో, అతనే. ఇక్కడ బేకరీ ఉంది మనకి, ఇంకా ఐస్ క్రీమ్స్, కూలింగ్ షాప్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మనం బ్రిడ్జి దాటి ఇటు సైడ్ వస్తుంది. ఇది ఇది ట్వంటీ రూపీస్ అట అండి. At a time four persons ఎక్కొచ్చు అంట దీనిపైన. అదే సెల్ఫీ వీడియో తీస్తుంది మనకి. ఇప్పుడు ఇవి ఫంక్షన్స్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు కదా. రూబీ నెక్లెస్కి టెన్ రూపీస్ అండి టికెట్. అడ్వెంచర్ పార్క్కి కూడా టెన్ రూపీస్, నైట్ గార్డెన్కి మాత్రం ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇదే అండి నైట్ గార్డెన్. ఒక్కొక్క పర్సన్కి ట్వంటీ రూపీస్ అండి టికెట్. లోపల మొత్తము లైట్స్తో గార్డెన్ లాగా ఉంటుంది.